ఇప్పుడు మనం ఈ సర్వైకల్ ఫ్యాక్టర్స్ అనేటివి మన సంతానం పైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్గా సర్విక్స్ అనేది కనెక్షన్ పార్ట్, అంటే గర్భాశయంకి వెజనకి కనెక్షన్ పార్ట్. ఈ కనెక్షన్ పార్ట్లో ప్రాబ్లమ్స్ ఉంటే, లైక్ ఏమైనా స్టీనోసిస్ జరిగితే ఆ ఓపెనింగ్ అనేది బ్లాక్ అయిపోయినప్పటికీ, లేదంటే ఆ ఓపెనింగ్ సరిగ్గా ఫామ్ అవ్వకపోయినా, ప్రాపర్గా సర్విక్స్ లెంత్ మెయింటైన్ చేయకపోయినా, ఇలాంటి కండిషన్స్లో ఇన్ఫర్టిలిటీ ఫామ్ అవుతూ ఉంటుంది. కొన్ని కండిషన్స్లో సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్గా సెక్రేట్ అవుతుంది. ఇలా థిక్గా సెక్రేట్ అయినప్పుడు ఆ థిక్ ఉన్న మ్యూకస్లో ఆ స్పర్మ్స్ అంటే ఈజీగా ట్రావెల్ చేయలేవు, అంటే ఈజీగా స్విమ్ చేసి యూట్రస్లోకి రీచ్ అవ్వలేవు. కాబట్టి అక్కడ ఎక్కువ టైం టేకింగ్తో పాటు కొన్నిసార్లు స్పర్మ్స్ చనిపోయే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా జరగడం వల్ల ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. అదేవిధంగా కొన్ని కండిషన్స్లో ఆ సర్వైకల్ పిహెచ్ అనేది అసిడిక్గా మారిపోతుంది. ఇలా అసిడిక్గా మారిపోవడం వల్ల కూడా ఆ స్పర్మ్స్ని కిల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొటిలిటీని డిక్రీజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. కొంతమందిలో ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, లేదంటే ఇంకేమైనా ఇన్ఫ్లమేషన్స్ వల్ల కానీ ఆ సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్గా మారి మొత్తం ఆ సర్విక్స్ ఎంట్రీ దగ్గర బ్లాక్ అవుతుంది. ఇలా బ్లాక్ అయిపోవడం వల్ల కూడా స్పర్మ్స్ అనేవి ఫర్దర్గా యూట్రస్లోకి పాస్ అవ్వడం జరగదు. ఇలాంటి కండిషన్స్లో కూడా ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతూ ఉంటుంది. అంటే నార్మల్గా ఎగ్ రిలీజ్ అయ్యి ఓవులేషన్ జరిగి స్పర్మ్ కౌంట్ నార్మల్గా ఉన్నప్పటికీ ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతూ ఉంటుంది. కొన్ని కండిషన్స్లో యాంటీస్పర్మ్ యాంటీబాడీస్ కూడా ఉంటాయి. అంటే ఎప్పుడైతే స్పర్మ్ ఇక్కడికి రీచ్ అవుతుందో ఈ సర్వైకల్ మ్యూకస్లో ఉన్న యాంటీబాడీస్ అనేవి స్పర్మ్ పైన రియాక్ట్ అయ్యి ఆ స్పర్మ్స్ డిస్ట్రాయ్ చేస్తుంది. ఇలా చేయడం వల్ల స్పర్మ్ మొటిలిటీ తగ్గిపోతుంది, అదేవిధంగా స్పర్మ్ కౌంట్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి థిక్గా సర్వైకల్ మ్యూకస్ సెక్రేట్ అయినా, అసిడిక్గా సెక్రేట్ అయినా, లేదంటే యాంటీస్పర్మ్ యాంటీబాడీస్ ఉన్నా కూడా, లేదంటే ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్గా ఫామ్ అయ్యి బ్లాక్ యాక్ట్ చేసినా కూడా ప్రాపర్గా స్పర్మ్ ఎంట్రీ అనేది యూట్రస్లోకి రీచ్ అవ్వదు. కాబట్టి ఫెర్టిలైజేషన్ జరగదు, ప్రాపర్ కన్సెప్షన్ పాసిబిలిటీ ఉండదు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కండిషన్ అన్నిటి కూడా మనం న్యాచురల్గా కూడా మెడిసిన్స్ యూస్ చేసి ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలం. ప్రాపర్గా ఐడెంటిఫై చేసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్స్ చేసి కండిషన్ మనం తెలుసుకొని ప్రాపర్ టైంలో మెడికేషన్ తీసుకుంటే వీటన్ని కండిషన్స్ మనం న్యాచురల్గా కంట్రోల్ చేసుకొని, అదేవిధంగా న్యాచురల్గా మన ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకొని ప్రెగ్నెన్సీ న్యాచురల్గా పాసిబిలిటీ చేసుకోవచ్చు. మీరు కనుక ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, competence, compassion, experience and నాలెడ్జ్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus homeopathy best in segment, different different medicines అనేటివి బెస్ట్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం.
Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఒకసారి రిపోర్ట్స్ షేర్ చేసిన తర్వాత ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పిన తర్వాత మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేయగలరు. కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ సర్వైకల్ ప్రాబ్లమ్కి సంబంధించి లేదంటే ఈ ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy best option for your fertility issues.
Fidicus Homeopathy.